దేవుడి పరిశుద్ధ నామానికి వందనాలు. లైవ్ చూస్తున్న మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాం. అందరికీ ప్రేసలడండి. ఈ శుక్రవార దినాన ఎంతమంది ఉపవాసం ఉంటున్నారో వారందరినీ దేవుడు దీవించాలని, కరుణించాలని అత్యున్నత సింహాసనంపై ఆసీనుడైన ఆ దేవాతి దేవుడు వారిని బహుగా ఫలింపచేయాలని కోరుతూ దేవుని వాక్యాన్ని చదువుకుందాం. అపోస్తుల కార్యము రెండో అధ్యాయము ముప్పై ఆరో వచనం. ఈ యేసే దేవుడుగా, ప్రభువుగా, క్రీస్తుగా నియమించెనని దేవుని వాక్యము సెలవిస్తుంది. మన ప్రభువైన యేసు ఒక్కడే. ఆయన అద్వితీయుడు, అతీతుడు, సృష్టింపబడిన వాడు. దేవుడు ఒక్కడే, ఉనికిని కలిగిన దేవుడుగా మనకి కనిపిస్తుంటుంది. ప్రతిదీ దేవుని చేత సృష్టింపబడినది, కానీ దేవుడు ఆయన ఒక్కడే సృజింపని సృజింపబడని వాడుగా, ఆయన ఒక్కడే నిత్య జీవం గల దేవుడుగా మనకు లేఖనాలు సెలవిస్తుంది. మన దేవుడు నిత్యమైన దేవుడు, సజీవుడైన దేవుడు, అద్వితీయుడు, గొప్ప దేవుడుగా, శక్తిగల దేవుడుగా, బలమైన దేవుడుగా లేఖనాలు ఆధారంగా ఈ లోకంలో పరిపూర్ణ మానవుడుగా, పరిపూర్ణ దేవుడిగా ఈ లోకంలో జన్మించి పరిపూర్ణ మానవుడుగానే మరణించిన మహనీయుడు. అన్ని లేఖనాలు నెరవేర్చుటకే ఈ లోకానికి మనుష్య కుమారునిగా, దేవుని కుమారుడుగా, అంటే సన్ ఆఫ్ గాడుగా ఈ లోకానికి అరుదించిన దేవునికి వందనాలు. రోమా రోమా ఎనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో, కొలస్సీ ఒకటి పదిహేను, హెబ్రీ మూడు రెండులో ఈ లేఖన భాగాలు బట్టి యేసుక్రీస్తు సృష్టించబడి ఉన్నాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అదేవిధంగా యోహాను సువార్త పదిహేడు మూడులో దేవుడు మాత్రమే అద్వితీయుడు, అద్వితీయమైన దేవుడు అని, ఆయనే క్రీస్తు అద్వితీయుడు అని యేసుక్రీస్తు గురించి యోహాను పద్నాలుగు ఇరవై ఎనిమిదిలో మరి తండ్రి నాకంటే గొప్పవాడు అనే యేసు మాటల్లో క్రీస్తు తండ్రి కంటే తక్కువవాడు అనే భావం ఉంది. ఈ లోకంలో చూసినట్లయితే మరి క్రైస్తవులు ఎంతోమంది, మరి బిషపులు, మరి పాస్టర్లు చూసినట్లయితే అభిషేకముతో ఆత్మతో నింపబడినప్పుడు నేనే గొప్పవాడిని, నేనే యేసు ప్రభుననే భ్రమలో ఎంతోమంది ఉంటారు. కానీ యేసుక్రీస్తు అయితే తండ్రి నాకంటే గొప్పవాడని సంబోధిస్తున్నాడు. తండ్రి కంటే నేను తక్కువ వాడినని దేవుని వాక్యము మరి యేసుక్రీస్తు ఒప్పుకొనుచున్నాడు. నా తండ్రి నాకంటే గొప్పవాడు, ఆయన కంటే నేను తక్కువ వాడనని సెలవిస్తున్నాడు. కానీ ఆ దూత మరి ఆ లూసిఫర్ దూతనైతే నేను దేవుని కంటే తక్కువ వాడినా, ఆయన కంటే కొంచెమే తక్కువ చేయబడినాను కదా అని వర్రవీగినాడు. కానీ యేసుక్రీస్తు తన్ను తాను మరి తగ్గించుకొని ఏ విధంగా దీనత్వము సిల్వ మరణం వరకు తండ్రికి విధేయత చూపినాడో దేవుని వాక్యంలో మనకి మరి హెబ్రీ పత్రికలో మనకి కనబడుతుంది. అదేవిధంగా మార్కు సువార్త పదమూడు ముప్పై రెండులో ఆ దినమును గూర్చి ఆ గడియను గూర్చి తండ్రి తప్ప కుమారుడైనను ఎరుగడు. ఈ మాటల ప్రకారం క్రీస్తు సంపూర్ణుడు కాదు, మా మానవుల వలె బలహీనుడు కనుక తండ్రి కంటే తక్కువ వాడని దేవుని వాక్యము సెలవిస్తుంది. యేసుక్రీస్తు మానవుని వలె బలహీనుడైనాడు, మానవుని వలె ఆకలిగున్నాడు, మానవుని వలె మరి ఈ లోకంలో జీవించి ఉన్నాడు. మానవుని వలె జీవించి మానవుని వలె ఈ లోకంలో మరి ముప్పై మూడున్నర సంవత్సరంలో ఉన్నట్లు దేవుని వాక్యము సెలవిస్తుంది. యోహాను పదిహేడు మూడులో నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవమని ఉంది. కాబట్టి మనము జీవిస్తున్న కాలంలో యేసుక్రీస్తు తండ్రిగా భావించి యేసుక్రీస్తును ఎరగాలి, ఆయన సన్నిధి, ఆయన బలము పొందాలి. ఆయన నిజమైన దేవుడు, యేసుప్రభు యొక్కడే నిజమైన దేవుడు, సత్యమైన దేవుడని ఎరిగి ఆయనను స్తుతించాలి. కడ వరకు ఆయనకు నమ్మకమైన పాత్రలుగా ఉండాలని కోరుతున్నాను. నన్ను చూచిన వాడు నా తండ్రిని చూచినాడని యోహాను పద్నాలుగు తొమ్మిదిలో ఇంకా లేఖన భాగాలు చూసినట్లయితే మరి ఎంతోమంది తప్పుగా భావిస్తూ ఉంటారు. మనమైతే మన దేవుణ్ణి ఆశ్రయించి ఆయన అద్వితీయుడని, ఆయన సంపూర్ణ మానవుడు, పరిపూర్ణ దేవుడని గ్రహించి యేసుక్రీస్తును ఎరుగుటియే నిత్య జీవం గనుక ఆయన నిత్య జీవం కొరకు మనము ప్రాకులాడి ఆయన నిత్య జీవానికి వారసులై ఉండాలని కోరుతూ అందరు తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకున్నాం. సకలాశీర్వాదకు కారణభూతుడా, పరిశుద్ధుడా, జీవం గల తండ్రి, గొప్ప దేవ, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అన్ని నామముల కంటే పైనామం గల దేవుడు, అత్యున్నత సింహాసనం పైన ఆసుడవైన దేవుడుగా పరిశుద్ధాత్మ తండ్రి, నీ ఒక్కడవే గొప్పవాడు, బహుకీర్తనీయుడు, నీకంటే ఏది శ్రేష్టమైనది లేదు ప్రభా. తండ్రి నాకంటే గొప్పవాడని యేసు ఏ విధంగా సంబోధించడం మేము కూడా అది సంబోధిస్తూ నీ నామాన్ని ఘనపరుస్తుండగా అనేకులను నీ రాజ్య వ్యాప్తికై స్థిరపరచుటకు నీ శక్తి మాకు దయచేయి, నీ జ్ఞానం దయచేయి, నీ బలము మాకు దయచేసి పరిశుద్ధాత్మ తండ్రి వింటున్న వారికి విశ్వాసం దయచేయి, వింటున్న వారు నిన్ను అంగీకరించి నిన్ను ఎరిగి నీ సన్నిధిలో గొప్పవారిగా ఉండుటకు వారిని దీవించి ఆశీర్వదించి వారి కుటుంబంలో ఉంటున్న ఆటంకాలు అడ్డంకులు తొలగించి శోధన బలహీనతలు తొలగించి విడిచించి ఈ దినమంతటికి చాలిన దేవుడుగా ప్రభా ఎంతమంది బలహీనులు ఉంటున్నారు, వారి బలహీనతల నుండి వారి శక్తిహీనతలను విడిపించి విడుదల దయచేసి నీ కృపలో స్థిరపరిచి బలపరచమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
మా లైవ్ చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియచేయండి. ఆమేన్.